దత్తాత్రేయుని అవతరణం భక్త బృంద భవతరణం సద్గురు సత్తమ.
శంకర్ కోహిజోకర్ తండ్రి పేరు బల్వంత్ కోహిజోకర్. బల్వంత్ మమలతాదారుడిగా పనిచేసి రిటైర్ అయ్యారు. బల్వంత్ ఒకేసారి అంటే 1911 డిసెంబర్లో షిరిడీకి వెళ్ళాడు. ఆ తర్వాత ఆయన షిరిడీకి వెళ్ళలేదు. ఆయన షిరిడీలో వారం రోజులున్నారు. అక్కడ ఎన్నో అనుభవాలు కలిగాయి ఆయనకి. అది సాయంకాలం సమయం, సుమారు 5 గంటలు. ఆ సమయంలో బాబా ద్వారకామాయిలో భక్తులతో కూర్చుని ఉన్నారు. ఉన్నట్టుండి బాబా, నాకు ప్రసవ నొప్పులు వస్తున్నాయి, బాధ భరించలేకుండా ఉన్నాను, నేను ప్రసవించబోతున్నాను అన్నారు. అలా బాబా ఒక్కసారిగా కేకలు వేయడంతో అందరికీ ఆశ్చర్యం వేసింది. ఏదో దూర ప్రాంతంలో ఏ గర్భిణీయో ప్రసవ వేదన పడుతున్నట్లున్నది. ఆమె ప్రసవ వేదనను సాయి తీసుకుంటున్నాడు కాబోలు అనుకున్నారు సాయి తత్వం ఎరిగిన వాళ్ళు. సాయిబాబా భక్తుల్ని వెంటనే ద్వారకామాయి నుండి వెళ్ళిపోమన్నారు. భక్తులందరూ మారు మాట్లాడక ద్వారకామాయి నుండి వెళ్ళిపోయారు. కొంత సమయం గడిచింది. బాబా భక్తులను లోనికి రమ్మని పిలిచారు. ఆ సమయంలో బాబా ఎంతో ఆనందంగా ఉన్నారు. అందరికంటే ముందుగా ద్వారకామాయిలోనికి అడుగుపెట్టిన అదృష్టవంతుడు బల్వంత్. బల్వంత్ ద్వారకామాయిలోకి పోయి చూడగా గద్దెపై సాయినాథుడు కనిపించలేదు. సాయి స్థానంలో ముద్దులొలికే పసిబాలుడు దర్శనమిచ్చాడు బల్వంతుకు. ఆ పసిబాలుడికి 3 శిరస్సులున్నాయి. ఆ శిశువే దత్తాత్రేయునిగా బల్వంత్ గ్రహించాడు.
Digambara Digambara Shripadvallabh Digambara.
ఆ దృశ్యం ఎక్కువసేపు లేదు. తిరిగి చూసేసరికి అక్కడ బాబా యథారూపంలో కప్నిదారియే కనిపించారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఆ ఒక్క నిదర్శనం చాలు జన్మను పునీతం చేయడానికి. సాయినాథుడు ఉదయం మధ్యాహ్న సమయంలో కాక సాయం సమయమున ఎలా కనిపించాడు అనే ప్రశ్న రావచ్చు. పురాణాల ప్రకారం దత్తాత్రేయుడు జన్మించింది సంధ్యా సమయంలోనే. బల్వంత్ తిరిగి వెళ్ళబోయే సమయంలో, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెంటనే ఉంటాను అన్నాడు ఆ దత్తసాయి. ఆ క్షణం నుండి బల్వంత్ తుదిశ్వాస విడిచే వరకు ఏ కష్టం వచ్చినా దత్తసాయిని తలచినంత మాత్రాన ఆ కష్టం తీరిపోయేది. సాయి వేరు, దత్తుడి వేరు కాదు, ఇద్దరూ ఒక్కటే.
దత్త సద్గురు దివ్య స్వరూప శ్రీ షిరిడి బాబా.
హరి ఓం సాయి ఓం.